అందరికీ నమస్తే. ఇక తెలంగాణలో ఎమ్మెల్యేల కోటా కింద ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్థానాలను ఖరారు చేస్తా ఉన్నాయి. ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాలుగు స్థానాలు, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక స్థానానికి అభ్యర్థులని మరి ఖరారు చేసిండ్రు. నిన్న సాయంత్రం నుంచి కూడా ఇదే సోషల్ మీడియాలో అంతా వైరల్ అవుతా ఉన్నది. దాని గురించే ఏ అభ్యర్థిని ఎట్లా ఫైనల్ చేసిండ్రు, పార్టీ కోసం ఎంతగానో కష్టపడిండ్రు, సో ఎవరికి సముచిత స్థానం దక్కింది అనేది ఉదయం నుంచి కూడా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ. ఇక ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మూడు మంది అభ్యర్థులను ఖరారు చేసి అక్కడి నుంచి వెళ్ళి ఢిల్లీ నుంచి వెళ్ళి పెద్దలంతా కూడా ఓ లెటర్ పంపించారు. మూడు మంది పేర్లు ఇచ్చినాం. ఆ తర్వాత మిత్రపక్షంలో ఉన్నటువంటి సిపిఐకి ఒక స్థానాన్ని కేటాయిస్తా ఉన్నాం. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే మాత్రానికి మూడు మంది అభ్యర్థులలో శంకర్ నాయక్, అద్దంకి దయాకర్, విజయశాంతి వీరు ముగ్గురికి ఎమ్మెల్సీలుగా అవకాశం ఇచ్చింది. సో వీళ్ళ ముగ్గురి గురించి కూడా ఒకసారి మనం ఆ డేటా చూసుకున్నట్లయితే ఇక అద్దంకి దయాకర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మొదటి నుంచే ఉన్నాడు. అన్నిటికీ కూడా తలొగ్గి కష్ట నష్టాలు పడి ఇప్పటికే లేట్ అయిపోయింది. అద్దంకి దయాకర్కి ఎప్పుడో ఎమ్మెల్సీ ఇవ్వాలి, లేకపోతే ఒక మంచి స్థానం ఇవ్వాలి, కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. రైట్, అద్దంకి దయాకర్ మంచిగానే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాడు కాబట్టి రైట్ ఆయనకి రైట్ టిక్ మార్క్ పెడతా ఉన్నారు తెలంగాణ ప్రజలంతా కూడా. అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ టోటల్ సోషల్ మీడియా మొత్తానికి అద్దంకి దయాకర్కి రైట్ చివరికి మంచి పదవే దక్కింది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక చూసుకుంటే శంకర్ నాయక్, శంకర్ నాయక్ కూడా చాలా యాక్టివ్ గా ఉమ్మడి నల్గొండ ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో చాలా చురుకుగా పనిచేసిండు. ఎన్నో కష్ట నష్టాలు ఆయన కూడా ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి జానారెడ్డి గారితో ఎంతో సాన్నిహిత్యంగా ఉండి అక్కడ క్యాడర్ని పెంచిండు, పార్టీ గెలుపులో ఎంతో కష్టపడ్డాడు అనేది కూడా. సో వీళ్ళిద్దరికి టిక్ మార్కులు వేస్తా ఉన్నారు. ఇక మూడవ అభ్యర్థి మూడవ అభ్యర్థి విజయశాంతి గురించి వెళ్ళి ఒక సంవత్సరం పాటుగా యాక్టివ్ రాజకీయాలలో సరిగా లేరు, ఎక్కడ కూడా విజయశాంతి గారి పేరు వినిపించలేదు. రైట్, మరి ఇక్కడ బీసీ క్యాండిడేట్ నే తీసుకోవాలి, తర్వాత మహిళా క్యాండిడేట్ ని తీసుకోవాలంటే కాంగ్రెస్ లో ఎంతో మంది మహిళా క్యాండిడేట్లు ఉన్నారు కదా, పార్టీ కోసం కష్టపడ్డారు కదా, కష్టపడ్డోళ్ళని మరి పక్కగా పెట్టి పార్టీ మారొచ్చిన వాళ్ళకే మళ్ళీ ఇక్కడ కూడా అవకాశం ఇచ్చిర్రు. విజయశాంతి ని సెలెక్ట్ చేయడం అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో మరి దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత తప్పు ఆలోచన చేసింది అనేది సోషల్ మీడియాగా సోషల్ మీడియాలో వినపడుతున్న చర్చ. మరి కొత్తగా ఇన్ఛార్జి గారు వచ్చిర్రు, మీనాక్షి నటరాజన్ గారు వచ్చిర్రు. మూడు భాగాలుగా కాంగ్రెస్ పార్టీని విడదీస్తా ఉన్నాం. గతంలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళకి మొదటి ప్రియారిటీ ఇస్తా ఉన్నాం. మరి ఎన్నికల కంటే ముందు ఎవరెవరు వచ్చిండ్రు, ఎన్నికల తర్వాత ఎవరెవరు వచ్చిండ్రు, వచ్చిన తర్వాత కానీ ముందు కానీ ఎవరు ఎంత యాక్టివ్ రాజకీయాలలో పాల్గొన్నారు అనేది మేము చూస్తా ఉన్నాం, వాళ్ళకే ప్రియారిటీ ఇస్తామని చెప్పి మరి మేడం గారు వచ్చుడుతోటే కొంతమందిని సస్పెండ్ చేసేసిర్రు.
సస్పెండ్ చేయడంతో పాటు ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా ఖరారు చేశారు. మరి దీంట్లో మీనాక్షి నటరాజన్ గారి ప్రమేయం ఉందా లేదా? ఒకవేళ ఉంటే విజయశాంతి గారికి ఎట్లా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్సీగా? ఇంకా ఎంతో మంది మహిళలు కాంగ్రెస్ కోసం పనిచేసింది కదా. మనకి ఇక్కడ ఒక నాయకురాలు కనపడతా ఉన్నారు, కోట నీలిమ గారు కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి సనత్ నగర్, హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల ఇరవై మూడులో అక్కడ ఉన్నటువంటి సమీప ప్రత్యర్థి, సనత్ నగర్ సమీప ప్రత్యర్థి అయినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి మరి పోటా పోటీగా పనిచేసింది. ఎన్నో కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్నది, కాంగ్రెస్ పార్టీ పార్టీ క్యాడర్ని పెంచింది. మరి ఇలాంటి కోట నీలిమ గారికి లాంటి వారికి ఎందుకు ఎమ్మెల్సీ స్థానాలు ఇవ్వకుండా మరి అధిష్టానం మర్చిపోయిందా, లేకపోతే రేవంత్ రెడ్డి గారు మర్చిపోయారా? ఎందుకు మర్చిపోయారు? యాక్టివ్ గా లేనటువంటి పార్టీలు మారొచ్చినటువంటి విజయశాంతి గారికి ఎట్లా అవకాశం ఇచ్చారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులే ఇవాళ సోషల్ మీడియాలో కూడా అడుగుతా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ నాయకులే మరి ఈరోజు ఎట్లా విజయశాంతి గారికి ఎట్లొచ్చింది, అసలు ఏం జరిగింది, వెనక ఏం జరిగింది, ఎట్లాంటి ప్రలోభాలు జరిగినాయి, ఏం జరిగింది, సడన్ గా వేదిక మీదకి ఎట్లా విజయశాంతి గారిని తీసుకొచ్చారు? లేకపోతే విజయశాంతి గారికి వచ్చింది లేకపోతే ఆమెకు రాకూడదు అని చెప్పి మనం అంటలేం. కాకపోతే విజయశాంతి గారి కంటే ఇంకా యాక్టివ్ గా రాజకీయాలలో మనం సిటీ వ్యాప్తంగా కూడా చూసుకున్నట్లయితే బలంగా ఇగో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలుగా కోట నీలిమ గారు కూడా పనిచేసింది. సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రస్తుతం ఆమె ఇన్ఛార్జిగా కొనసాగుతా ఉన్నారు. ఇంత యాక్టివ్ గా చేసిన తర్వాత కూడా మరి ఎట్లా గతంలో మనం చూసుకున్నట్లయితే ఒకసారి విజయశాంతి గారు ఆ తల్లి తెలంగాణ పార్టీ అని ఒకటి ఫస్ట్ పెట్టిర్రు, తల్లి తెలంగాణ పార్టీ పెట్టిర్రు విజయశాంతి గారి గురించి అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా మేము సమానత్వంగా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకే సీట్లు ఇస్తా ఉన్నాం. అది కూడా ఇప్పుడు ఇన్ఛార్జ్ మీనా మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా మార్పులు చేర్పులు జరుగుతా ఉన్నాయి. ఇప్పటి నుంచి మరి ఎక్కడా కూడా పిన్ టు పిన్ ఆలోచించి ముందుకు వెళ్తా ఉన్నాం, ఎక్కడ కూడా మిస్టేక్ జరగదు అన్నారు కదా. మరి దీని గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతా ఉన్నది. ఇగో విజయశాంతి గారు ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ మరి నాయకురాలు కాదు, ఆమె నాయకురాలు కాదు. ముందుగాల తల్లి తెలంగాణ అని చెప్పేసి ఒక పార్టీ ఆమె స్థాపించుకున్నారు. ఇక ఆ తర్వాత సో ఇది కొంత అట్లా అంత ఇది లేదు అని చెప్పేసి కూడా తర్వాత ఇక అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ గా మారింది, బీఆర్ఎస్ లోకి వచ్చారు. తర్వాత ఎన్నికల కంటే ముందు ఎన్నికల కంటే ముందు ఆ తర్వాత మరి అటు బీజేపీనా లేకపోతే ఇటు ఏంది అంత కొంత కన్ఫ్యూజన్ కొంత కన్ఫ్యూజన్ లో ఇప్పుడు కూడా కొంత కన్ఫ్యూజనే ఉంటుంది విజయశాంతి గారి గురించి వెళ్ళి. ఆ కరెక్ట్ గా మనం చెప్పాలంటే బీజేపీలో ఉన్నదా మేడం, లేకపోతే బీఆర్ఎస్ లో ఉన్నదా, లేకపోతే కాంగ్రెస్ లో ఉన్నదా? ఇగో ఇప్పుడు సడన్ గా నిన్న ఎమ్మెల్సీ అని చెప్పేసి పేరు తెర మీదకి తీసుకొచ్చేసరికి సో కొంత వివాదాస్పదం అవుతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లోనే. కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరైతే మహిళా నాయకురాలు కష్టపడ్డారో ఇగో వాళ్ళంతా కూడా మరి మాకు అవకాశం ఇవ్వకుండా ఇగో ఇక్కడ మనం చూసుకున్నటువంటి కోట నీలిమ గారు లాంటి వాళ్ళు ఇలా నిరాశ పడతా ఉన్నారు, నిరాశ పడతా ఉన్నారు. ఇగో ఇక బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఆ తర్వాత మేడం మరిగా ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ లోకి వచ్చిర్రు, ఎన్నికల కంటే కాంగ్రెస్ లోకి ముందే వచ్చిర్రు. మరి ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నా, కోట నీలిమ గారు వంద శాతం వందకి వంద శాతం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిర్రు, పనిచేసిన. మరి ఎందుకు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఇందాక కూడా మనం చెప్పినాం, షబీర్ అలీ గారి గురించి చెప్పినాం. సో మనం ఏదో కాంగ్రెస్ పార్టీని కావాలని విమర్శించడమో లేకపోతే ఇవి కాదు, కానీ కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వాళ్ళకి ప్రియారిటీ ఇస్తుంది అనేటటువంటి ఒక మెయిన్ ట్యాగ్ లైన్ ఏదైతే ఉందో ఇగో దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడుతా ఉన్నాం. మీరు కంపేర్ చేసుకోండి అక్కడ విజయశాంతి గారికి కానీ లేకపోతే కోట నీలిమ గారికి కానీ, అంటే విజయశాంతి గారి కంటే మెరుగ్గా పనిచేసిన వాళ్ళు ఇంకా లేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంకా ఎంతో చూడండి, ఆమె ఆ నియోజకవర్గంలో ఎంతో యాక్టివ్ గా పనిచేసింది. ఇగో ఇవన్నీ కూడా సనత్ నగర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆమె మొదటిగా ఫస్ట్ లిస్ట్ లోనే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ లిస్ట్ లోనే పేరు ఖరారు చేశారు కోట నీలిమ గారిది, డాక్టర్ కోట నీలిమ గారిది. మొదగాలనే ఆమెకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిండ్రు. తర్వాత ఇప్పుడు ఆమె ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు, సనత్ నగర్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఎన్నో ఆమె గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు జిహెచ్ఎంసీకి సంబంధించిన కార్మికుల గురించి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకు సమస్యలు వచ్చినా ఏ ఉన్నా కూడా ఆమె సిటీ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున ప్రతిపక్షం తరపున కొట్లాడినటువంటి వ్యక్తి డాక్టర్ కోట నీలిమ గారు. మరి ఆమె కూడా ఆమెకు కూడా ఎమ్మెల్సీ రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక మహిళా విభాగంలో చూసుకున్నట్లయితే, మహిళా కోటాలో చూసుకున్నట్లయితే ఆమెకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇగో ఇదంతా కూడా ఇగో చూడండి నీలిమ గారు, ఆమెకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి సోషల్ మీడియాలో ఎక్కువగా చర్చ జరిగింది. కానీ ఇవాళ ఆశలన్నీ కూడా అంటే పార్టీ కోసం కష్టపడ్డ ఆశలన్నీ కూడా గల్లంత అయిపోయి సడన్ గా యాక్టివ్ గా అసలు రాజకీయాలలో యాక్టివ్ గా లేదు, గత కొన్ని రోజులుగా పేరు వినపడినటువంటి ఇవాళ విజయశాంతి గారి పేరు డిస్ప్లే మీదకి వచ్చింది, డిస్ప్లే మీదకి వచ్చింది. మరి ఇలాంటి వాళ్ళకి స్థానం, సముచిత స్థానాలు ఇవ్వకపోతే ఏంటి మరి పార్టీ పరిస్థితి ఏంది? ప్రధానంగా మెయిన్ సిటీలో సనత్ నగర్ అంతా కూడా ఆమె కష్టపడింది. గత పదేళ్ళు సిటీ మొత్తం కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేసింది, ప్రతిపక్షంలో ఉండి అటు ప్రజల తరపున పోరాటం చేసింది, సమస్యలు గలమెత్తి మాట్లాడింది. ఆమె ఎన్నో ఉంటాయి, ఆమె ప్రెస్ మీట్స్ ఎన్నో ఉంటాయి, ఆమె మాట్లాడిన ఎన్నో ఉంటాయి, ఆమె చేసిన ధర్నాలు రాస్తారోకులు ఎన్నో ఉంటాయి. డాక్టర్ కోట నీలిమ గారు సో ఎంతో మరి అక్కడ సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ కోసం కష్టపడ్డారు. ఆమె సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ కోసం కష్టపడ్డారు.
రేవంత్ రెడ్డి గారు కూడా ఆమె పెట్టుకున్నటువంటి భారీ బహిరంగ సభకు వచ్చిర్రు. నీలిమా గారు చాలా కష్టపడతా ఉన్నారు, మీరు అందరూ ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి అన్నారు. ఇవాళేమో మరి సడన్ గా ఏం జరిగిందో ఏమో తెలీదు, ఇగో తీసుకొచ్చి కొత్త కొత్త అభ్యర్థులని ఇక్కడ పెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతా ఉన్నది పెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతా ఉన్నది. మరి ఇన్ఛార్జి గారు వచ్చిన తర్వాత, కొత్త ఇన్ఛార్జి గారు వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు ఉంటాయి, కష్టపడ్డోళ్ళకే పదవులు ఉంటాయి అని చెప్పింది. కానీ మరి ఇక్కడ కూడా తేడా జరిగింది, ఇక్కడ కూడా తేడా జరిగింది. మరొకసారి చెప్తాను, విజయశాంతి గారికి ఇచ్చిర్రని చెప్పి మనకేం బాధ లేదు. కాకపోతే మరి కష్టపడ్డంటే ఇగో ఇలాంటి వ్యక్తులకు, కష్టపడ్డటువంటి ఇలాంటి నాయకురాళ్ళకి మరి ఎక్కడ సముచిత స్థానం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం? మరి ఇలా ఆమె యాక్టివ్గా రాజకీయాల్లో పాల్గొనగలుగుతా? మరి లేకపోతే భవిష్యత్తులో అయినా సరే ఒక మంచి పదవి ఇచ్చేటటువంటి ఆలోచన అయినా ఉన్నదా కాంగ్రెస్ పార్టీకి? ఇవ్వకపోతే మరి ఎట్లా? ఇప్పుడు మనం సుదీర్ఘకాలం పాటు పోరాడుతున్నాం, కష్టపడుతున్నాం అని అంటే ఏదో ఒక పదవి కంపల్సరీ ఆశిస్తాం కదా, అది ఎవరైనా ఆశిస్తారు, ఏ పార్టీలోనూ ఆశిస్తారు. కాబట్టి సో ఆమెగా నీలిమ గారు కూడా ఖచ్చితంగా ఆశిస్తారు. మరి వాటికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ మరి అడుగులేస్తుందా? నీలిమ గారిని మరి మర్చిపోయినరా? మర్చిపోతే ఎందుకు మర్చిపోయినరు? ఏం రాజకీయాలు చేసిండ్రు? యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్నటువంటి వ్యక్తులను మర్చిపోయి మరి యాక్టివ్ గా లేనటువంటి వ్యక్తులను కూడా ఇలా ఖరారు చేసేటటువంటి ప్రయత్నాలు డిసైడ్ చేసేసి ఆల్రెడీ. సో ఇవన్నీ మరి కాంగ్రెస్ పార్టీలో జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తు ఉండాలా, రాబోయే తరాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని అంటే మాత్రానికి ఇగో ఇలాంటి తప్పిదాలు ఖచ్చితంగా మానుకొని పార్టీ కోసం కష్టపడ్డటువంటి వారికి ఖచ్చితంగా సముచిత స్థానం ఇవ్వకపోతే మాత్రానికి ఆ పార్టీ అంత ఆగమాగమయ్యేటటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం తెలియజేస్తా ఉన్నాం.